నమస్కారం, నేను ప్రజాగొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. మనము పోచంపేట గ్రామంలో బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి సద్ది సోమిరెడ్డి గారితో ఉన్నాము. వారిని సర్పంచ్ లేవడంతో మరి గ్రామంలో వారు గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తారో వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ప్రధానంగా కోతుల సమస్య, కుక్కల సమస్య ఉంది కాబట్టి దాన్ని వీరు గెలిచిన తర్వాత ఏ విధంగా ఆ బెడద నుంచి ప్రజలను కాపాడతారో, అలాగే యువతకు ఎలాంటి మార్గాలు చూపెడతారన్న విషయాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సోమిరెడ్డి గారు. నమస్తే, చెప్పండి ఏం జరుగుతుంది? కట్ చేయి.
ఈసారి బీజేపీ బలపరిచిన అభ్యర్థిని సద్ది సోమిరెడ్డి గారిని ఈ మా పోచంపేట గ్రామంలో ఎంతోమంది సర్పంచులు ఉన్నారు, కానీ ఎక్కడ చేసినా గొంగడి అక్కడనే నిలబడిపోయింది. అలాంటి విషయాలను చూసి ముందుకు వచ్చి యువతతో యువతతో మాట్లాడి, పెద్ద మనుషులతో మాట్లాడి, ఫస్ట్ నేను ఈ అభ్యర్థిగా నిలబడుతున్నా, మన సర్పంచ్ ఈ గ్రామంలో అభివృద్ధికి తోడై నేను సేవ చేస్తానని ఆశీర్వదించమని ప్రతి ఇంటికి పోతే ప్రతి ఒక్కరు మంగళారతి పట్టి స్వాగతం పలికారు. అలాంటి వ్యక్తులను నేను కొన్ని ప్రజాసేవలో ఉండి నిత్యం కరోనా టైంలో పోచన్నపేటలో ఏ ఒక్క ఇంటికి వచ్చి ఆపద వచ్చినా ముందుకు నిలబడి కరోనా టైంలో సాదా ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకున్నాను. ఇక్కడి నుంచి బాంబే నుంచి వచ్చే వలస వచ్చిన సుతా వాళ్ళని పిలిపించి నేను ఉండి వాళ్ళ ముందుండి ఆ కరోనా టైంలో వాళ్ళకి నిత్యావసర సరుకులు సుతా ఇచ్చి నా సొంత డబ్బులతో ఇచ్చి వాళ్ళ సేవ చేసినాను. ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా నా దగ్గరికి వస్తే మాత్రం నేను ఎవరిని కాదనలేదు. పార్టీ పరంగా కాదు, ఏ పార్టీ అని చూడలేదు. సమస్యలు ఏదైనా సరే నా దగ్గరకు వస్తే ప్రతి ఒక్కరికి పరిష్కారం చేసే పంపించిన నేను వాళ్ళ పని చేసిన వాళ్ళ దగ్గర ఎలాంటిది నేను ఆశపడలేదు. కాబట్టి ఆ గుర్తింపే నాకు ఇవాళ ప్రజలు నన్ను అధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశపడుతున్నాను, ఆశిస్తున్నాను. ప్రజలు చూత ఆ విధంగా స్వాగతిస్తున్నారు నన్ను. ఈ గ్రామంలో పెద్ద సమస్య ఒకటి ఏంటంటే కోతుల సమస్య ఉంది. ఆ కోతుల సమస్యను నన్ను వాగ్దానం అంటే ఎన్నికలలో వాగ్దానం ఇవ్వలేను, కానీ నేను సర్పంచ్ గెలిచినాక ప్రతి ఒక్కరిని కులాన్ని తరపున అందరిని పిలిపించి మాట్లాడి ఫస్ట్ పని ఆ పని చేయడానికి ప్రయత్నం చేస్తాను. నన్ను గెలిపించి మన ప్రతి ఒక్కరిని ఇంటింటా పోతూ మా కార్యకర్తలు, నాతో ఉన్న కార్యకర్తలు, అభిమానులు, అందరూ నన్ను స్వాగతిస్తున్నారు. ఇలాంటి వ్యక్తులు ఇక్కడ ఉండేవాళ్ళు ఒక వ్యక్తి ఏమో స్థానికంగా ఉండడు, ఒక వ్యక్తి ఏమో ఇంకొక రకమైన వ్యక్తి, ఇక నేను ఆ విధంగా మాట్లాడలేను. ఇంకొక వ్యక్తి ఆయన గతంలో చేసినాడు. అవన్నీ చూసిన జనాలు ప్రజలు చూసిర్రు, ఈసారి నీకు మేమే ఓటేస్తామన్నా, నువ్వు నిలబడు, నువ్వైతే మాకు కరెక్ట్ ఉండవు, మా మాకు అన్ని పనులు పరిష్కరిస్తామని చెప్పేసి ఏ కులం అనకుండా చూస్తా నన్ను ఆదరిస్తున్నారు. ఆ ఆదరణతోటే నేను ముందుకెళ్ళి స్ఫూర్తితో ముందుకెళ్తున్నాను. ఈ గ్రామ అభివృద్ధికి తోడై నిలుస్తాను చూస్తాని అధిక సంఖ్యలో పాలు గుర్తుకు ఓటేసి గెలిపించమని ప్రార్థన చేస్తున్నాను.